అమరావతి రాజధానిలో సీడ్ స్టార్టప్ ఏరియా అభివృద్ధికి సంబంధించి మాస్టర్ డెవలపర్ ఎంపిక బిడ్పై ఆసక్తి చూపిస్తున్న సంస్థలతో CRDA అధికారులు సమావేశమయ్యారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోని ప్రముఖ సంస్థలు ఈ ప్రీ బిడ్ సమావేశానికి హాజరయ్యారు. L&Tతో పాటు Shapoorji Pallonji, Ramky group, Aditya housing and infrastructure development, Alliance infra, GIIC, చైనాకు చెందిన ఫస్ట్ మెటలర్జికల్ కంపెనీలకు చెందిన ప్రతినిధులు ప్రీ బిడ్ సమావేశానికి హాజరయ్యారు. వాస్తవానికి అమరావతి సీడ్ క్యాపిటల్ మాస్టర్ డెవలపర్గా సింగపూర్కు చెందిన అసెండా సింగ్ బ్రిడ్జ్ కన్సార్షియం ప్రతిపాదనకు సమర్పించింది. దీనిపై అంతర్జాతీయ స్థాయిలో బిడ్డు పిలిచిన CRDA గ్లోబల్ టెండర్లో భాగంగా స్విస్ ఛాలెంజ్ ప్రీబిడ్ సమావేశాన్ని నిర్వహించింది. ఈ సమావేశానికి హాజరైన సంస్థలు మాస్టర్ డెవలపర్ బిడ్ కోసం సమర్పించాల్సిన అంశాలు చర్చించాయి. దీనిపై వ్యక్తమైన అభ్యంతరాలను లిఖితపూర్వకంగా ఇస్తే ఈ ప్రొక్యూర్మెంట్ వెబ్సైట్లో నమోదు చేస్తామని CRDA స్పష్టం చేసింది. ప్రపంచ బ్యాంకుకు చెందిన అధికారుల బృందం కూడా CRDA అధికారులతో సమావేశమైంది. సాంకేతిక, పట్టణ ప్రణాళిక, ఆర్థిక, సమాచార, పర్యావరణ రంగాలకు చెందిన నిపుణులతో కూడిన 8 మంది సభ్యుల బృందం మౌలిక సదుపాయాలు, వరద నీటి నిర్వహణ, నీటి సరఫరా వంటి అంశాలపై సహకారంపై చర్చించారు. రాజధాని ప్రాంతంలోని ప్రతిపాదిత ప్రాజెక్టుల ప్రాంతంలో పర్యటించనున్న ప్రపంచ బ్యాంకు బృందం దీనిపై ఓ నివేదికను రూపొందించనున్నట్టు సమాచారం.